ఈడీ అక్రమంగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకుపోవడం చాలా దారుణం. ఇటు విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇద్దరు కుమ్ముకై మా కవిత గారిని అరెస్ట్ చేయడం చాలా అన్యాయం, దారుణము. ఎందుకంటే గత 2 సంవత్సరాల జరిగిన కేసు అది, ఇప్పుడు నిన్న మొన్న జరిగిన కేసు కాదు అది. గతంలో కూడా ఆ కేసులో కూడా ఆమె అందరికి ఈడీకి కానీ సిబిఐకి కానీ సహకరించడం జరిగింది. ఆమె మహిళ అనే దాని మీద కూడా చూడకుండా, ఒక శుక్రవారం అని చూడకుండా కూడా ఒక మహిళను అర్ధరాత్రి అరెస్ట్ చేయడం చాలా దారుణం. అట్టి విషయంలో కూడా కవిత గారు సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు కూడా 19 తారీఖు ఆ కేసును కూడా వాయిదా వేయడం జరిగింది. ఆ వాయిదా తెలిసి కూడా కావాలని కక్షపూరితంగా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఏదైతే బీఆర్ఎస్ ఇక్కడ ఎంపీ స్థానాల్లో భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని తెలుసుకొని ఇక్కడ మోడీ కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ ఇద్దరు కుమ్ముకే కావాలని బీఆర్ఎస్ పార్టీ మీద కక్ష కట్టి ఈ రకంగా.